ఏపీలో కూటమిలో ఉన్నా కూడా బీజేపీ తర్వాత కొన్ని, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వాన్ని కొనియాడిన బీజేపీ సర్కార్ అనమాట. ఇప్పుడైతే ఏపీలో అయితే కూటమిలో బీజేపీ ఉంది, కానీ వైసీపీ ప్రభుత్వ పథకాన్ని కొనియాడిన బీజేపీ సర్కార్. ఏపీలో వైసీపీ సర్కార్ని వ్యతిరేకంగా కూటమిలో జట్టు కట్టిన బీజేపీ ఏపీ అమలు చేస్తున్న పథకాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం తూచా తప్పకుండా అమలు చేయాలని ఆ ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాదు, ఆ పథకం బాగుంటుందని కూడా స్పష్టం చేసింది. ఆ విషయం చిన్నదే అయినా పెద్ద ఫలితాన్ని ఇస్తుండడంతో వైసీపీ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని యూపీలోని యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం కొనియాడింది. ఇంతకీ ఏపీ ప్రభుత్వం అమలు చేసుకున్న పథకం దేనిపై అంటే ఆర్టీసీ బస్సుల ద్వారా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను నివారించడంపై. దీనికి సంబంధించి ప్రభుత్వం అమలు చేస్తున్న చిన్న ఆలోచన పెద్ద మొత్తాన్ని ఇస్తుండడం గమనార్హం. రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలను నివారించాలని ఏపీ ప్రభుత్వం వినూత్న ఆలోచన చేసింది. అది డ్రైవర్ సీటు ముందు భాగంలో వారి కుటుంబ సభ్యుల ఫోటోలను, గ్రూప్ ఫోటోలను అతికించి డ్రైవర్ బస్సును ఇష్టానురీతిగా డ్రైవ్ చేసే ముందు మీకు కుటుంబం ఉంది, ఆ జాగ్రత్త అని హెచ్చరించడమే దీనికి ఉద్దేశం అంటే. అయితే ఇదేమీ తేలిగ్గా తీసుకున్న నిర్ణయం కాదు, తెలివైన నిర్ణయం. ఎందుకంటే ఈ ఫోటోలు పెట్టిన తర్వాత నుంచి కూడా ఆర్టీసీ బస్సుల ద్వారా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పట్టాయి. ఆ విషయాన్ని రికార్డులే వెల్లడించాయి. రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకున్న ఈ నిర్ణయం గణనీయమైన మార్పు తీసుకొచ్చింది. 2023 జనవరిలో ఈ నిర్ణయం తీసుకోగా ఈ ఏడాది జనవరి నాటికి 5% మేర ప్రమాదాలు తగ్గాయి. దీనికి తోడు బస్సులు కూడా రిపేర్లకు రాకుండా ఉన్నాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న యూపీలోని బీజేపీ ప్రభుత్వం తాజాగా ఏపీలో పర్యటించింది. ఏపీ ఆర్టీసీ అధికారులతో భేటీ అయిన బీజేపీ ప్రభుత్వం మీ ఆలోచనలు మేము కూడా పంచుకుంటామని చెప్పింది. ఇదే ఐడియాను యూపీలోనే అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని యూపీ రవాణా శాఖ కమిషనర్ చంద్రభూషణ్ సింగ్ వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న విధానం బాగుంది, ప్రమాదాలు తగ్గాయి, మేము కూడా దీన్ని పాటిస్తాం అని చెప్పడం గమనార్హం. అంతేకాదు, ఏపీలో జగన్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన సచివాలయ వ్యవస్థను కూడా యూపీ ప్రభుత్వం 2022 నుంచి అనుసరిస్తుండడం గమనార్హం. ఇక వాలంటీర్ వ్యవస్థను కూడా హర్యానా ప్రభుత్వం అమలు చేస్తోంది. తమిళనాడు ప్రభుత్వం ఇంటింటికి కూడా పెన్షన్లు అందించడం గమనార్హం. ఇది ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వక తప్పదు. మంచి పనులే కాబట్టి ఎవరైనా దీంట్లో బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరైనా సరే ఇది పాటించడంలో తప్పులేదు. నిజంగా ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కొనియాడాల్సిందే, మెచ్చుకోవాల్సిందే, తప్పదు.